వారాహి రావమ్మా వాత్సల్యము చూపమ్మా, మదిలో నిలిపి కొలిచే చెలులా మొరలే వినుమా. వారాహి రావమ్మా వాత్సల్యము చూపమ్మా, మదిలో నిలిపి కొలిచే చెలులా మొరలే వినుమా. వారాహి రావమ్మా. ప్రతి మనసు నిన్ను తలచే, ప్రతి కరము నిన్ను కొలచే, ప్రతి మనసు నిన్ను తలచే, ప్రతి కరము నిన్ను కొలచే, ప్రతి సంధ్యా నీ పూజే, ప్రతి పదము నీ స్మరణే, మదినే నిలకడ చేసి వారాహి రావమ్మా వాత్సల్యము చూపమ్మా, మదిలో నిలిపి కొలిచే చెలులా మొరలే వినుమా.
అమ్మవారికి అక్షంతలు, పసుపు.
వారాహి రావమ్మా. నవరాత్రులు నిలిపాము, నవవిధుల కొలిచేము, నవరాత్రులు నిలిపాము, నవవిధుల కొలిచేము, నవరూపము చూపావు నళినాక్షివి నీవమ్మా, నాగలినే ధరించి. వారాహి రావమ్మా వాత్సల్యము చూపమ్మా, మదిలో నిలిపి కొలిచే చెలులా మొరలే వినుమా. వారాహి రావమ్మా. నీరాకతో ప్రకృతియే వికసించె ముదమారా, నీరాకతో ప్రకృతియే వికసించె ముదమారా, నీ చల్లని కాంతులతో మెరిసింది తనివారా సస్యాదేవి మాత.
వారాహి రావమ్మా వాత్సల్యము చూపమ్మా, మదిలో నిలిపి కొలిచే చెలులా మొరలే వినుమా. వారాహి రావమ్మా వాత్సల్యము చూపమ్మా.